ఈరోజు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అరాచకాలు. అధికార పార్టీ అరాచకం జరుగుతూ ఉంటే, ఒక మిషన్స్ మధ్య ఎరగొడుతూ ఉంటే పట్టుకోలేని పరిస్థితుల్లో, కంప్లైంట్లు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు పోలీసులు కానీ ఇంకొకరు కానీ. ఈరోజు దొరకలేదు సార్ అంటున్నారు. తలుచుకుంటే మీరు పట్టుకునేది అసాధ్యం కాదు, అది పట్టుకోవాలని అసాధ్యం కాదు. కానీ ఇక్కడే కాదు, ప్రతి దిక్కన కూడా ఒక అరాచకం సృష్టిస్తున్నారు. అంటే దానివల్ల ఏంటంటే ఒకరికి న్యాయం చేయడం కోసం ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది. మీకు మళ్ళా దాన్ని ఎందుకు తీసుకొచ్చానంటే, ఇలా ఈ సినిమా ఫీల్డ్లో కూడా మీరు దయచేసి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కొన్ని ఇష్యూలు జరిగాయి మొన్న. మొన్న ఇష్యూలు ఏంటంటే అప్పుడప్పుడు మీకు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు తెలిసి తెలియక జరిగి ఉంటాయి. ఎందుకంటే 500 రూపాయలు 400 రూపాయలు రేట్లు అనేది కరెక్ట్ కాదు. 300 రూపాయలు దాటి రేట్ ఇవ్వకండి. పేదవాడు మల్టీప్లెక్స్లో సినిమా చూడాలి, ఎందుకు చూడకూడదు? 100 రూపాయలు టికెట్ పెట్టండి, 200 రూపాయలు టికెట్ పెట్టండి, 300 పేదవాడికి ఆక్యుపెన్సీ 100 పెట్టండి, ఒక 75 సీట్లైనా పెట్టండి. పేదవాడు సినిమా చూడకూడదా? పేదవాడు అడుగు పెట్టకూడదా? పేదవాడు ఓట్లు కావాలి, పేదవాడు సీట్లు కావాలి, కానీ పేదవాడు మల్టీప్లెక్స్లో అడుగు పెట్టకూడదు. పలానా రోజు నేను మల్టీప్లెక్స్ చూశాను రోడ్డు మీద నుంచి అని చెప్పాలా? ఏ మల్టీప్లెక్స్లో సినిమాకి వెళ్ళకూడదా? ఎందుకు పెట్టరండి? ఒకప్పుడంటే నియంత పాలన జరిగింది, తెలంగాణ నాది నాది అనుకో రాజరిక పాలన చేశారు కేసీఆర్ గారు. మీరైనా సరే ప్రజల పాలన చేయండి సార్, ప్రజల వద్ద పాలన అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు 100 సీట్లు 75 సీట్లు పేదవాడు మల్టీప్లెక్స్కి వెళ్ళే విధంగా 100 రూపాయలు టికెట్ పెట్టండి. మీరు ఎక్కువ తక్కువ అని చెప్పట్లేదు, 100 రూపాయలు పెట్టండి, ఎందుకంటే వాళ్ళకి వర్కౌట్ కాదు కాబట్టి. తక్కువ టికెట్లు మీ ఇష్టం, 100 పెడతారా, 500 పెడతారా, 5000 పెడతారా, పెట్టుకోండి. కనుక రేవంత్ రెడ్డి గారు అవ్వచ్చు, సినీ ఇండస్ట్రీ అవ్వచ్చు, అందరూ కూడా ఇది కొంతమందికి సంబంధం లేకుండానే సంబంధం వస్తుంది. కనుక ఇవన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగ ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే చాలా కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలనలాగా 5 రూపాయలు టికెట్ పెట్టమని అడగట్లా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలన 35 రూపాయలు టికెట్ పెట్టమని అడగట్లా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలనలో రోడ్డు మీద హాఫ్ కిలోమీటర్ తీసుకొని నడిపించి వాళ్ళ దండం పెడుతుంటే బయటకు కూడా వీడియోలు బయటకు రిలీజ్ చేసి వాళ్ళని అవమానించారని అడగట్లా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలని మేము తెలంగాణలో అడగట్లా. ఎందుకంటే మీరు 100% కరెక్ట్గా సినిమా ఇండస్ట్రీ అంటే మాకు అర్థం చేసుకుంటారు కాబట్టి, మాకు హక్కు ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడగలే. అడిగితే వచ్చే పోసాని కృష్ణమురళి గారు ఒక చైర్మన్, ఆయన ఉదయం లెగిస్తే పవన్ కళ్యాణ్ గారు తిడతాడు, ఉదయం లెగిస్తే chandrababu తిడతాడు, లోకేష్ గారు తిడతాడు. మా సినిమా ఇండస్ట్రీకి ఏం చేశావంటే నేనేమీ చేయలేదు, నేను సినిమా ఇండస్ట్రీ చేయడానికి రాలేదు, తిట్టడానికే నాకు ఈ పోస్ట్ ఇచ్చారని చెప్పాడు. కనుక జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇక్కడ వద్దు సార్. జగన్మోహన్ రెడ్డి గారి పాలన కేసీఆర్ గారి దాంట్లో చూసాం, ఒక అరాచక పాలన చూసాం, ఒక హిట్లర్ పాలన చూసాం, జనాల్ని దగ్గరికి రానివ్వని పాలన చూసాం. అందుకే కేసీఆర్ గారిని సాగనంపారు ఇంటికి. జగన్మోహన్ రెడ్డి గారిని జూన్ 4వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకి ఆంధ్రప్రదేశ్ నుంచి సాగనంపుతారు. బాయ్ బాయ్ జగన్. ఆయన లాట్ లోటస్ పాయింట్కి వస్తాడు. లోటస్ పాయింట్కి వచ్చిన వెంటనే అక్కడ మంచి పాలన, మంచి గవర్నమెంట్ వస్తుంది, ప్రజలకు మంచి జరుగుతుందని మాత్రం చెప్పగలుగుతాం. Thank you very much. ఇక మోహన్ గౌడ్ గారు మాట్లాడతారు.
నేను మాట్లాడుతాను, అంత నువ్వు మాట్లాడు. కాదు, నాకు
రెండు మాటలు మీరే మాట్లాడేస్తున్నారు. ఇక్కడ టికెట్ రేట్లు పెంచారని గొగ్గోలు పెడతారు, అక్కడ తగ్గించేశారు. అసలు
మా బాధ తెలియాలి, మేము కూడా మాతో పాటు మీటింగ్ పెట్టాలి కదా. Any doubts?
government వాళ్ళ ఫ్లెక్సిబిలిటీని బట్టి ఇస్తుంది కానీ
ఫ్లెక్సిబిలిటీ అన్నయ్యా, నువ్వు ఒక రంగానికి ఆ రంగంతో సంబంధం లేని
అయిపోయిందా? డౌట్స్ అన్నీ అయిపోయా?
ఏపీ గురించి మాట్లాడారు, పిన్నెల్లి గురించి మాట్లాడారు.
వ్యక్తిని తెచ్చిపెడితే ఎట్లా?
మాట్లాడరా?
మీరు మాట్లాడండి, మనకు కావాలి. లైవ్లో ఉందిగా, రైట్.
అన్నీ లైవ్లోనే.
ఓకేనా?
రైట్.
ఇందాక కొంచెం కొంచెం టచ్ చేశాను పొలిటికల్, ఇప్పుడు పొలిటికల్ కంపల్సరీ మాట్లాడాలి.
మాట్లాడండి.
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటే boss of the Jaganmohan Reddy, అంటే బాస్ ఏం చెప్తే అదే చేస్తాడు. ఎందుకంటే బోడా ఉమా గారిని, ఇంతకుముందు బుద్ధా వెంకన్న గారిని చంపడానికి ఎంతమంది ప్రయత్నం చేశారో, అక్కడ ఎంత బీభత్సం జరుగుతుంది, ఇప్పుడు 144 సెక్షన్ జరుగుతుందో, దీని అంతటికీ కారణం అక్కడ బాస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి శిష్యుడే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఆయన మనం ఒక దాంట్లో టీవీలో చూసాం, డైరెక్ట్గా ఈవీఎంలు ఇరగ్గొట్టేస్తుంటే మరి ఎలక్షన్ కమిషనర్కి వెబ్ కెమెరాల ద్వారా, వెబ్ చెకింగ్ల ద్వారా అక్కడ కనబడుతూ ఉంటాయి. 13వ తారీఖు నాడు జరిగిన ఘటనకి ఇప్పుడు దాకా బయటికి రాకుండా, అసలు ఆయన మొన్నటిదాకా అక్కడే ఉండి ఆయన హౌస్ అరెస్ట్ చేశారు, పోలీసులు పట్టించుకోలేదు, ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు. ఆల్రెడీ అక్కడ ఆర్ఓ ఎవరైతే ఉన్నారో, అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, ఎందుకు ఇరిగిపోయింది, ఎందుకు ఆ ఓట్లు బయటపడ్డాయి, ఇవన్నీ మీద వివరణ కూడా తీసుకోకుండా 22వ తారీఖు అంటే ఇవాళ 23వ తారీఖు, ఇవాళ 23 అంటే 22 అంటే నిన్న మార్నింగ్ కానీ election commission CEC central election commission సీరియస్గా తీసుకుంటేనే కానీ అరెస్ట్ వారెంట్ జారీ చేసే కేసు అవ్వలేదు. ఆయన ఎన్నోసార్లు చెప్పాడు వచ్చి లైవ్లో, నాకు కేసు కూడా లేదు నా మీద, నేను స్వచ్ఛందంగా హైదరాబాద్లో నేనున్నాను అని చెప్పుకొచ్చాడు. నిన్న ఉదయం కనపట్లేదు పోలీసులు చెప్తున్నారు, ఎంత నిజం అంత అబద్ధం పోలీసులకి తెలుసు. ఎందుకంటే ఇక్కడ మనం ఒకటే చెప్తున్నాం, సమాజంలో మన ప్రజారాజ్యం ప్రజల ప్రకారం ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేయాలని కోరుకుంటప్పుడు ఈ విధంగా ఈ ఘటనలు అనేది కరెక్టా? మళ్ళా వాళ్ళే ఒక పిటిషన్ వేశారు, సంబరాల రాంబాబు గారును, ఆయన చాలా మంచి వ్యక్తి, మన చంద్రగిరి మోహిత్ రెడ్డి గారు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, వెరీ డీసెంట్. ఆయన కూడా వేశాడు. ఏమని వేశాడు హైకోర్టులో, సార్ మమ్మల్ని అన్యాయం చేశారు, మాకు ప్రాణహాని ఉంది, మాకు ఆల్రెడీ రీపోలింగ్ చేయండి అని వేశాడు. వాటి మీ అంచుల్లో మీరు ఉన్నారని తెలుసుండి హైకోర్టుకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మీరే అరాచకాలు సృష్టిస్తారు, మీరే మీ అభ్యర్థిని చంపడానికి ప్రయత్నం చేస్తారు, మళ్ళీ మీరే కోర్టులో వేసి రీపోలింగ్కి వెళ్ళమంటారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీకు చెప్పవలసిన వాళ్ళమా మేము చెప్పండి. అలాగా ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా పల్నాడు అవ్వచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అవ్వచ్చు, ఇది అవ్వచ్చు. ఒకప్పుడు రాజారెడ్డి రాజ్యం చూసాం అని చెప్తూ ఉండేవారు. కడపలో మనం వెళ్ళాలంటే ఓటు వేయాలంటే చాలా కష్టం, కడప కాదు రాయలసీమ జిల్లాలోనే కష్టం అనేవారు. ఆనాటి తర్వాత chandrababu naidu గారు, రాజశేఖర రెడ్డి గారు ఫ్యాక్స్ నిజమే కనబడలేదు, ప్రశాంత ఓటింగ్ చేసి ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేశారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టిన తర్వాత వచ్చింది కోడికత్తి కేసో, గులకరాయి కేసో, జగన్ మన బాబాయ్ వివేకానంద రెడ్డి గారు, లేకపోతే ఇంకోటో. ఈరోజు ఈ అరాచకాలు ఇప్పుడు దాకా చల్లారనివనివి ఇప్పుడు వచ్చాయి. మొన్నటికి మొన్న జమ్ముల మడుగు, మొన్నటికి మొన్న చంద్రగిరి, మొన్నటికి మొన్న ఇప్పుడు పల్నాడు, ఇవన్నీ కూడా ఎక్కడ నరసరావుపేట, ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే ఓడిపోతున్నామని తెలుసుండి మీరు అరాచకం సృష్టించడానికి లండన్ వెళ్ళిపోయి అక్కడి నుంచి కెమెరాలతో చూస్తున్నారు. ఒకరోజు మళ్ళీ ఏమైంది, ఒక 6 నెలల క్రితం ఏమైంది, నైట్ chandrababu naidu గారిని అరెస్ట్ చేయమన్నారు. సాయంత్రం 11 గంటల ఫ్లైట్ ఎక్కారు, అరెస్ట్ చేశారు. అక్కడ కెమెరాల నుంచి అక్కడ సరదాగా చూసుకుంటూ మళ్ళీ నాకేమీ తెలియదు, అయ్యో అవునా చట్టం తన పని తను చేసుకుపోతుంది అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్న అరాచకాలు, మీరు ఓటమి అంచుల్లో ఉన్నారని అందరికీ తెలుసు. మీరు చెప్పేటప్పుడు వెనకాతలో ఉన్న వాళ్ళు నవ్వకుండా సీరియస్గా మీకోసం చూస్తుంటేనే అర్థమైపోయింది. 16 సీట్లు మనకు వస్తాయి, 155 సీట్లు ప్రతిపక్షాలకు వస్తాయని అర్థమైపోయింది. 110 సీట్లు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. 100% మీ అన్ని పెట్టుబడి శిరీష్ గారు, 30% వచ్చి సునీల్ గారు, మేబీ అటు ఇటు పర్సెంట్లు తక్కువ అవ్వచ్చు. ఒక 5% 10% ఓన్ ఓనర్స్ ఉన్నారు. ఈ ఓన్ ఓనర్స్ అసోసియేషన్ ఎలా రన్ అవుతుంది, ఎక్కడ ఒప్పుకుంటారు? మేమేమంటున్నామంటే మీరు ఒక విడ్డూరంగా ఉంది, పుష్ప వదిలేస్తారంట, దేవరా వదిలేస్తారంట, ఇప్పుడు రేపు రాబోయే కలికి వదిలేస్తారంట, ఏదేది మన భారతి 2 వదిలేస్తారంట, అన్నీ వదిలేస్తారు మొత్తం ఆల్మోస్ట్.
భారతి 2, భారతి 2.
రామ్ చరణ్ గారి సినిమా, గేమ్స్, అన్ని సినిమాలు వదిలేసి తగ్గిమాటి పర్సంటేజ్ కావాలండి. అసలు తీసేస్తే ఏముందయ్యా సినిమాలు, ఇంకా అయ్యే కదా సినిమాలు ఉండేవి. అంటే మీరు విడ్డూరంగా ఉంది. ఇటు శిరీష్ గారికి మీరు చెడ్డ అవ్వకూడదు, సునీల్ గారికి చెడ్డ అవ్వకూడదు. సార్ మేము అసోసియేషన్ పెట్టాం, మేము ప్రెస్ మీట్ పెట్టాం, ప్రెస్ వాళ్ళకి మేము చెప్పాము చూసారా ఎంత చక్కగా చెప్పాము అన్నట్టు ఉంది ఇది కదా. మీరు పర్సంటేజ్ అడగాలనుకుంటే అన్ని సినిమాలకి పర్సంటేజ్ అడగండి. ఆ పర్సంటేజ్ సినిమాలు వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఎగ్జిబిట్ ఆల్రెడీ మీరు ఎన్నోసార్లు చెప్తున్నారు, ఛాంబర్లో కూడా యాక్సెప్ట్ చేయాలా లేదనేది ఆలోచిస్తారు తప్ప సగం సినిమాలు తీసి సగం సినిమాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. పెద్దవాళ్ళు రెంట్లు అడుగుతున్నారు, చిన్న మిడిల్ ఫ్యామిలీస్ వచ్చి పర్సంటేజ్ అడుగుతున్నారు, చిన్నవాళ్ళు పర్సంటేజ్ అడుగుతున్నారు. పర్సంటేజ్ కూడా కాదు, మాకు అసలు క్యూబ్ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఆ పరిస్థితుల్లో ఎగ్జిబిటర్స్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ దాన్ని మనం పట్టుకొని మీరు ఎవరి కోసం స్వభావం కోసం ఈ మీటింగ్లు పెడుతున్నారు, ఎవరి అండల కోసం మీటింగ్ పెడుతున్నారు, ఎవరి అసోసియేషన్ మీరు ఈ సినిమాలు తీసేసి ఇది మీకు అనిపిస్తుందా, మంచి అనిపిస్తుందా?
సినిమాలు అన్నీ తీసి మీ పర్సంటేజ్, మా పర్సంటేజ్ ఇవ్వండి అని ఆ పర్సంటేజ్ సిస్టమ్ పెడితే ఎందుకు ఒప్పుకుంటారు? ఏం ఒప్పుకుంటారు? అంటే ఆ సినిమాలకి రెంట్లు వేస్తారా? అంటే వాళ్ళకున్న స్పెషల్ ఏంటి, దీంట్లో ఏం లేని స్పెషల్? ఒక్కసారి దానికి చాలా గమనించాలి. అంటే ఇది 16వ తారీఖు థియేటర్ బంద్ అని పెట్టారు. ఏ థియేటర్ బంద్ ఉన్నాయో ఒక్కసారి చెప్పండి. ఇవాళ 22వ తారీఖు. మీరు కావాలంటే ఆన్లైన్లో కొట్టండి, all tickets is running, theatres is running. అంటే మీరు ఇచ్చింది ఫేక్ న్యూస్. మా నిర్మాతను నాశనం చేస్తారు. మా నిర్మాత ప్రేక్షకుడు ఏమనుకుంటున్నాడు? సినిమాలు లేవు, సినిమాలు బంద్ అయిపోయాయి అనుకుంటున్నారు సోషల్ మీడియాలో. తీరా సినిమాలు ఉన్నాయి అంటే నష్టం పెట్టింది సినిమా నిర్మాతని. మీకు మామూలుగా మీకు ఏంటంటే ఏదో వచ్చి మీరు పెట్టాలనుకొని మీకు ఏంటంటే తెలంగాణలో పదవి లేదని పదవి పెట్టారా? దేనికోసం పెట్టారు మీరు? ఒక్కసారి ఆలోచించండి, మీ అంతరాత్మకు ఆలోచించండి. ఈ సినిమాలు అన్నీ తీసేసి పర్సంటేజ్ సిస్టమ్ మాట్లాడడం కరెక్టా? మొత్తం సినిమాల కోసం మాట్లాడదామంటే మీరు రండి, తెలంగాణ ఛాంబర్ రండి, ఆంధ్ర ఛాంబర్, అందరూ జాయింట్ మీటింగ్లో పెట్టి ఇది మాట్లాడుతూనే ఉన్నాం 3-4 సంవత్సరాలు బట్టి. ఆ 3-4 సంవత్సరాలు బట్టి శిరీష్ గారు ఒప్పుకోలేదు. శిరీష్ గారు ఒప్పుకుంటే మన సునీల్ గారు ఒప్పుకోరు. సునీల్ గారు ఒప్పుకుంటే అక్కడ అలంకార్ ప్రసాద్ ఒప్పుకోడు. అలంకార్ ప్రసాద్ ఒప్పుకుంటే ప్రొడ్యూసర్లు ఒప్పుకోరు. ఇది రోజుకి జరుగుతుంది. ఈ తంతులో క్యూబుల్ని ఈఓపోల్ కోసం మనం 10 సంవత్సరాలు బట్టి పోరాడుతున్నాం, 14 సంవత్సరాలు బట్టి.